పోర్టు హాస్పిటల్ ప్రైవేటీకరణకు ఇచ్చిన రి-టెండర్ రద్దు చేయాలి. పోర్టు హాస్పిటల్ ప్రైవేటీకరణ ఆపాలని, సొంత నిధులతోటే హాస్పిటల్ అభివృద్ధి చేయాలని, ఖాళీగా ఉన్న డాక్టర్ సిబ్బంది పోస్టులు నైపుణ్యం గల డాక్టర్ తోటి భర్తీ చేయాలని, మెరుగైన వైద్య పరికరాలు అందించాలని ఈ రోజు సిఐటి ఆధ్వర్యంలో ఏఓబి వద్ద మహాధర్నా జరిగింది.
జూబ్లీ హాస్పిటల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం గత ఆగస్టులో నిర్ణయం చేసింది. దానికి అనుగుణంగా లోకల్ మేనేజ్మెంటు సెప్టెంబర్ 24న టెండర్లు పిలిచారు. వెంటనే సిఐటియుగా స్పందించి హాస్పిటల్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వివిధ రూపాల్లో ఆందోళన చేపట్టడం జరిగింది. వేలాది మంది దగ్గర సంతకాల సేకరణ చేయించింది. అలాగే ధర్నాలు విశాఖపట్నం పోర్టు హాస్పిటల్ గేటు దగ్గర గత అక్టోబర్ 1 నుంచి నేటికి 191వ రోజు రిలే నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి సిఐటియు ఆధ్వర్యంలోని. గత టెండర్లు ఎవరూ రాకపోవడంతో ఆ టెండర్ ప్రక్రియను రద్దు చేశారు. అది ఆందోళన ఫలితంగా ఆ టెండర్లు రద్దు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మళ్ళా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతోటి మార్చి 3వ తారీఖున టెండర్ రీటెండరింగ్కి ప్రక్రియ అనేది ప్రారంభించారు. ఏప్రిల్ 19 వరకు గడువిచ్చారు. 21న టెండర్లు ఓపెన్ చేయబోతా ఉన్నారు. కాబట్టి అందుకు ఈ టెండర్ ప్రక్రియను ఆపాలని, హాస్పిటల్ ప్రైవేటీకరణ చర్యలు ఉపసంహరించుకోవాలని, పోర్టు సొంత నిధులతోటే డెవలప్ చేయాలని చెప్పేసి డిమాండ్లతోటి ఈ ఆందోళన కొనసాగుతూ ఉంది. ఈ ఆందోళనలో భాగంగా ఇప్పటికే బ్యాడ్జీలు పెట్టి నిరసన వ్యక్తం చేయటం, ఆఖరికి సెక్షన్లు, డిపార్ట్మెంట్లతో పాటు నివాస ప్రాంతాల్లో కూడా, ఏరియాల్లో కూడా ప్రొటెస్టు నిరసనలు తెలియజేయటం అనేది జరిగింది. ఈరోజు అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ దగ్గర మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, పోర్టు యాజమాన్యం దిగొచ్చి ఈ టెండర్ ప్రక్రియను ఆపాలని, ప్రైవేటీకరణ చర్యలు ఉపసంహరించాలని, సొంత నిధులతో డెవలప్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోర్టుకి లాభాలు వస్తూ ఉన్నాయి ప్రతి ఏడు. ఈ గత సంవత్సరం 725 కోట్లు లాభాలు వచ్చినాయి. రిజర్వ్ ఫండ్స్ దాదాపు 2000 కోట్లు పైబడి రిజర్వ్ ఫండ్స్ ఉన్నాయి. అలాగే విలువైనటువంటి భూమి, భవనాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉన్నాయి. అట్లాంటిది ఈరోజు ప్రైవేట్ వాడికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం మంత్రి చెప్పినట్టు ఈ ప్రైవేటు సూపర్ స్పెషాలిటీ వైద్యం కోసమే ప్రైవేట్ వాడికి ఇస్తున్నాం, వైద్యం ఖర్చులు తగ్గించుకోవటం కోసం ఇస్తున్నాం అని చెప్పి ఏదైతే మంత్రి గారు పార్లమెంట్లో ప్రకటించారో అది పూర్తిగా అవాస్తవం, అసమంజసమైనటువంటి విషయం, ఒక మోసపూరితమైనటువంటి చర్య అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకనంటే పోర్టు దగ్గర నిధులు ఉన్నప్పుడు, సొంత నిధులు ఉన్నప్పుడు మెరుగైన వైద్య సేవలు అందించాలంటే అవసరమైన పరికరాలను సమకూర్చుకోవటం, నైపుణ్యం కలిగిన డాక్టర్లని నియామకం చేయటం కానీ, కనీసం విజిటింగ్ బేసిస్లో డాక్టర్లని ఏర్పాటు చేసుకుని మెరుగైన వైద్య సేవలు అందించడానికి అవకాశాలు ఉన్నప్పుడు వాటిని ఉపయోగించుకుని మెరుగైన వైద్య సేవలు అందించాల్సింది పోయి ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటమే మార్గం అని చెప్పేసి చెప్పటం అని అంటే ఇది కేవలం ఒక కుట్రపూరితంతో జరుగుతుంది. అసలైన కుట్ర ఏంటంటే భూమి 6 ఎకరాలు భూమి విస్తీర్ణంలో ఉంది పోర్ట్ హాస్పిటల్. ఆ విలువైనటువంటి నేషనల్ హైవే పక్కన ఉన్న విలువైన భూమిని 600 కోట్లు విలువ చేస్తుంది. ఆ భూమిని ప్రైవేటు వాడికి దఖలుపరచడానికి, కట్టబెట్టడానికి, అప్పరంగా అప్పచెప్పటం కోసమే కుట్ర తప్ప ఇంకోటి మటుకి కాదు. వాడు వైద్య సేవలు వెల్ఫేర్ కోసం, వాడు శ్రేయస్సు కోసం వాడు రాడు. వాడు ఆ భూమిని ఉపయోగించుకుని వాడి సొంత ప్రయోజనాలు, వాడు ఏమీ రూపాయి పెట్టుబడి పెట్టడు హాస్పిటల్కి, డెవలప్మెంట్కి. వాడు భూమిని తనఖా పెట్టి లోన్ తీసుకొచ్చి ఆ లోన్లో కొంత 100 కోట్లు ఖర్చు పెట్టి ఇంకో 200 కోట్లు సొంతంగా ఉపయోగించుకోవటానికే చూస్తారు తప్ప ఇంకోటి మటుకు జరగదు. ఇది అసలైన కుట్ర దాగి ఉంది. కాబట్టి ఈరోజు ఈ సామాజిక బాధ్యతగా ప్రభుత్వం అందించాల్సినటువంటి వైద్యం నుంచి విస్మరించి ప్రైవేట్ వాడికి అప్పచెప్పటం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. అందుకని కార్మికులు, పెన్షనర్లు దాదాపు 40,000 మంది ఎఫెక్ట్ అవుతారు. అందరూ కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా నిజంగా నిజాయితీ ఉండి చిత్తశుద్ధి ఉంటే సొంత నిధులతోటి డెవలప్ చేసి మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రైవేటీకరణ చర్యలు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అప్పటికీ ప్రభుత్వం కనుక దిగి రాకపోతే రేపు 21వ తేదీన టెండర్లు ఓపెనింగ్ రోజున పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించి మా నిరసనని తెలియజేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ ప్రైవేటీకరణ చర్యలు ఉపసంహరించుకునే వరకు కూడా ఈ ఉద్యమం ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
Victoria general hospital, government hospitals తర్వాత మన పోర్టు గోల్డెన్ జూబ్లీ హాస్పిటలే అతిపెద్ద హాస్పిటల్ మన విశాఖ నగరంలో. అట్లాంటి పేరెన్నికగల హాస్పిటల్ని, 40,000 మంది సిబ్బందికి వైద్య సేవలు అందిస్తున్నటువంటి హాస్పిటల్ని ఈరోజు ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం చాలా దుర్మార్గమైనటువంటి చర్య, తీవ్రమైనటువంటి హాని కలగజేసేటటువంటి చర్య. అంతకు మించి 40,000 మందికి వైద్య సేవలు అందకుండా దూరం అయ్యే ప్రమాదంకి నెట్టబట్టడం అనేది ఇది అత్యంత హేయనీయమైనటువంటి చర్యగా దీన్ని మనం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మంత్రి గారు చెప్పారు, ఎందుకట ఈ హాస్పిటల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాం అని అంటే మెరుగైన వైద్య సేవలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్దడం కోసమే ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నామని. ఒక సామెత గుర్తొస్తుంది, తాటి చెట్టు ఎందుకు ఎక్కామనంటే ఆవు దూడ గడ్డి కోసం ఎక్కానని చెప్పేసి ఉంటాడట. అట్లా ఉంది. మెరుగైన వైద్య సేవలు అందించడానికి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాం, సూపర్ స్పెషాలిటీ కోసం ఇస్తున్నాం అని చెప్పటం అంటే ఎవరిని నమ్మించడానికి అని చెప్పేసి మనం అడుగుతూ ఉన్నాం. అలాగే వైద్యం ఖర్చులు తగ్గించుకోవటం కోసం ప్రైవేట్ వాడికి ఇస్తే వైద్యం ఖర్చులు పెరుగుతాయి తప్ప తగ్గవు అనేది జగమెరిగిన సత్యం. అలాంటిది వైద్యం ఖర్చులు తగ్గించుకోవటం కోసం ప్రైవేట్ వాడికి ఇవ్వటం అని అంటే ఇది ఏ రకమైనటువంటి నమ్మశక్యం కాదు, మోసపూరితం తప్ప ఇంకోటి మట్టుకి కాదు. దానికి అనుగుణంగా ప్రైవేటు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి యాజమాన్యం ఉర్రూతలు ఊగుతూ ఉత్సాహంతో టెండర్లు ప్రక్రియ పిలిచారు. ఇంతవరకు ఏ పోర్టు హాస్పిటల్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వలేదు, ఒక్క బాంబే హాస్పిటల్ ఇచ్చారు. దాని సంగతి నేను తర్వాత చెప్తాను, దానివల్ల జరిగిన నష్టం ఏంటనేది కూడా చెప్తాను.
ఇలా తీయి వీడియో ఇలాగే తీయి.
కానీ ఏ హాస్పిటల్ ఇవ్వండి, ఏ హాస్పిటల్ ఎందుకు ప్రైవేట్ వాళ్ళకి ముందుగా అతి ఉత్సాహంతో అతి స్పీడ్గా వేగంగా ఇచ్చేయటం కారణం ఏంటని చెప్పేసి మనం ఒకసారి పరిశీలి.
3 నిమిషాలు, 3 నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయి. 3 నిమిషాలు, 3 నిమిషాలు వదిలే వదిలే. 2.5 అయింది కదా.